అందరికీ నమస్కారం. Breaking news, AP Group 1 నోటిఫికేషన్ విడుదల, మొత్తం పోస్టులు, ముఖ్యమైన తేదీల వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నిరుద్యోగులకు ఏపీ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. తాజాగా ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 1 నోటిఫికేషన్ను APPSC విడుదల చేసిన సంగతి తెలిసిందే. 81 పోస్టులతో APPSC గ్రూప్ 1 నోటిఫికేషన్ 2023 విడుదల చేసింది. ఈ పోస్టులకు సంబంధించి మార్చి 17వ తేదీన ప్రిలిమినరీ పరీక్ష జరగనుంది. ఆఫ్లైన్ మోడ్లో ఆబ్జెక్టివ్ విధానంలో APPSC గ్రూప్ 1 పరీక్ష ఉంటుంది. డిస్క్రిప్టివ్ విధానంలో నిర్వహించబోయే మెయిన్ పరీక్ష తేదీని ఇంకా ఖరారు చేయలేదు. ఇంకా APPSC గ్రూప్ 1 పోస్టులకు జనవరి 1 నుంచి జనవరి 21 వరకు దరఖాస్తులను స్వీకరించనున్నారు. డిప్యూటీ కలెక్టర్ 9, డిఎస్పీలు 26 పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. పూర్తి వివరాలను APPSC అధికారిక వెబ్సైట్ www.psc.ap.gov.inలో చెక్ చేసుకోవచ్చు. APPSC గ్రూప్ 1 పోస్టుల వివరాలు ఇవే. AP civil services executive branch deputy collector పోస్టులు 9, ట్యాక్స్ అసిస్టెంట్ కమిషనర్ 18, DSP civil 26, regional transport officer 6, cooperative సర్వీసెస్లో డిప్యూటీ రిజిస్ట్రార్ పోస్టులు 5, జిల్లా ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్స్ 4, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి 3, assistant treasury officer, assistant accounts అధికారి పోస్టులు 3, అసిస్టెంట్ ఆడిటర్ ఆఫీసర్ 2, జైళ్ల శాఖలో డిప్యూటీ సూపరింటెండెంట్, జిల్లా BC welfare officer, municipal commissioner grade 2, assistant prohibition and excise superintendent పోస్టులు ఒక్కొక్కటి చొప్పున ఉన్నాయి. పరీక్షా విధానం, సిలబస్ తదుపరి పూర్తి వివరాలను అధికారిక నోటిఫికేషన్లో చూసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.